కోళ్లకు రోగం వచ్చింది. ఎస్, ఏపీని వణికించిన బర్డ్ ఫ్లూ ఇప్పుడు తెలంగాణలో కూడా విజృంభిస్తుంది. వేల సంఖ్యలో కోళ్లు మృతి చెందడంతో పౌల్ట్రీ రైతులు నష్టాల్లో కూరుకుపోతున్నారు. Was story.
Bird flu మరోసారి విజృంభిస్తోంది. ఏపీలోని గోదావరి జిల్లాలో ఇప్పటికే బర్డ్ ఫ్లూ కేసులు వెలుగులోకొచ్చాయి. తాజాగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో బర్డ్ ఫ్లూ విజృంభిస్తోంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 1600కు పైగా పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. వీటిలో గుడ్లను ఉత్పత్తి చేసే లేయర్ కోళ్ల ఫార్మ్సే ఎక్కువ. రోజుకు 4 కోట్ల గుడ్లు ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి ఎగుమతవుతుంటాయి. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ కేసులు నల్లగొండ జిల్లాలో తప్ప మరెక్కడా అధికారికంగా నమోదు కాలేదు. ఇప్పటి వరకు నమోదైన బర్డ్ ఫ్లూ కేసులు ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనే చోటు చేసుకోవడం గమనార్హం. నెల రోజుల క్రితం చౌటుప్పల్ మండలం నేలపట్లలో రాష్ట్రంలోనే మొదటి బర్డ్ ఫ్లూ కేసు నమోదు కాగా, భూదాన్ పోచంపల్లి మండలం దోతిగూడెంలోని 2 కోళ్ల ఫార్మ్స్లో వైరస్ సోకినట్టుగా గుర్తించారు. తాజాగా గుండ్రాంపల్లి, దోతిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కోళ్లకి బర్డ్ ఫ్లూ సోకినట్టుగా అధికారులు నిర్ధారించారు. దీంతో అలర్ట్ అయిన అధికారులు గుండ్రాంపల్లి, దోతిగూడెం పరిసర ప్రాంతాలని రెడ్ జోన్గా ప్రకటించారు. ఈ ఏడాది రాష్ట్రంలో తొలిసారిగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కోళ్లకి బర్డ్ ఫ్లూ సోకడం సంచలనంగా మారింది. వైరస్ సోకడంతో గత 3 నెలల్లో లక్షల సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయి. గుండ్రాంపల్లిలో 2 లక్షల కోళ్లకు పైగా బర్డ్ ఫ్లూ సోకడంతో చనిపోయిన కోళ్లని పూడ్చిపెట్టారు. ఆ ప్రాంతం మొత్తం శానిటైజ్ చేసి బయోసేఫ్టీ చర్యలు చేపట్టారు. గుండ్రాంపల్లితో పాటు చుట్టుపక్కల అన్ని కోళ్ల ఫార్మ్స్కి వెళ్లి పరీక్షలు చేయనున్నట్టు పశుసంవర్ధక శాఖ అధికారులు తెలిపారు. వైరస్ నిర్ధారణ అయిన ఫామ్ చుట్టుపక్కల 5 కిలోమీటర్ల వరకు రెడ్ జోన్గా ప్రకటించినట్టుగా చెప్పారు.
H5N1 virus, highly pathogenic avian influenza virus మనకి పాజిటివ్ రావడం జరిగింది. దాని సందర్భంగా ఇప్పుడు కంట్రోల్ మెజర్స్ మనం ఇక్కడ గుండ్రాంపల్లిలో టేకప్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా 1 కిలోమీటర్ దూరంలో, అంటే సైట్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో మనకి ఉన్న అన్ని బర్డ్స్ని కూడా కల్ చేసేయాలి. కల్ చేయటం అంటే వాటిని గొయ్యి తీసి పూడ్చిపెట్టి ప్రాపర్గా సున్నం వేసి మళ్ళీ ఒక 4 అడుగులు 5 అడుగులు మట్టి పైన పోసి దాన్ని పూర్తి చేయటం జరుగుతుంది. 52 RRT teams ఉన్నాయి, ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్. ప్రతి టీంలో కూడా ఒక డాక్టర్, ఇంకొక 5 మంది సిబ్బంది ఉంటారు. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఒక టీమ్ లీడర్, అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ ని అక్కడ సూపర్వైజ్ చేయటం జరుగుతుంది. ఇది 1 కిలోమీటర్ పరిధిలో చేపట్టే చర్య. 1 కిలోమీటర్ నుంచి 10 కిలోమీటర్స్ వరకు దీన్ని సర్వైలెన్స్ జోన్ అంటారు. ఈ ప్రాంతంలో కూడా ఒక దగ్గర వచ్చింది కాబట్టి మిగిలిన దగ్గర వద్ద వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ సర్వైలెన్స్ ప్రాంతంలో కూడా మనం కొన్ని చర్యలు టేకప్ చేయాలి.
పౌల్ట్రీ పరిశ్రమ నష్టాల్లో సాగుతున్న కాలంలో బర్డ్ ఫ్లూ తమను మరింత దిగజార్చిందంటున్నారు రైతులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమను ఆదుకోవాలని కోరుతున్నారు. చనిపోయిన కోళ్లకి నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తున్నారు.
15 సంవత్సరాల నుంచి ఒక 5 బ్యాచ్లు 6 బ్యాచ్లు వేస్తాం సంవత్సరానికి.
అయినా కానీ ఇప్పుడు షెడ్ వేసుకోవాలంటే కొద్దిగా భయం భయంగా ఉన్నది.
25 ఏళ్ల సంది పోల్ట్రీ ఫామ్ నడిపిస్తున్నా, ఓన్గా నడిపిస్తున్నా. ఈ మధ్యన ఈ బర్డ్ ఫ్లూ వలన చాలా నష్టపోయినాము, చాలా విపరీతంగా నష్టపోయినాము. మాకు చాలా అప్పులు కూడా అయినాయి. మేము మళ్ళీ ఏదామనే కూడా పరిస్థితిలో కూడా లేకుండా పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి గవర్నమెంట్ కొంచెం కల్పించుకొని మమ్మల్ని ఆదుకోవాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాము.
అయితే 5 ఏళ్లకోసారి బర్డ్ ఫ్లూ లాంటి వైరస్లు కోళ్లకి సోకటం సహజమేనని, కాకపోతే దీన్నే అడ్డం పెట్టుకుని పలువురు వ్యాపారులు పౌల్ట్రీ పరిశ్రమలను అతలాకుతలం చేస్తుంటారని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. బర్డ్ ఫ్లూ వైరస్ సహజంగా జంతువులు, పక్షుల నుంచి మనుషులకు సోకుతుంది. ఉడకని చికెన్ తింటే వ్యాధి సోకే అవకాశాలున్నాయంటున్నారు వైద్యులు. బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఎక్కువగా ఉండటంతో చికెన్ తినకపోవడమే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.